నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు కేంద్ర పరిశ్రమలు అంతర్గత వాణిజ్య ప్రోత్సాహక విభాగం ప్రత్యేక కార్యక్రమం చేపట్టిందని కేంద్ర వాణిజ్యం మరియు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ జితిన్ ప్రసాద్ తెలిపారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాల సందర్భంగా ఏలూరు ఎంపీ శ్రీ పుట్ట మహేష్ కుమార్ అడిగిన ప్రశ్నకు లోక్సభలో కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. ODOP ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు డిజిటల్ ODOP గిఫ్ట్ కేటలాగ్ ప్రవేశపెట్టామని, ఇందులో వెయ్యికి పైగా ఉత్పత్తులు లభిస్తాయని, వాటిలో ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఏటికొప్పాక బొమ్మలు, ధర్మవరం చీరలు వంటివి ఉన్నాయని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఈ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు పీఎం ఏక్తా మాల్స్ పేరుతో నిర్మాణాలు చేపట్టామని, ఇందులో భాగంగా విశాఖపట్నంలో ఐదు ఎకరాల్లో పీఎం ఏక్తా మాల్ నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట డెబ్బై రెండు కోట్లతో సమర్పించిన డిపిఆర్ ను డిపిఐఐటి ఆమోదించిందని, నిర్మాణ పనులు కూడా మొదలయ్యాయని, ఈ ప్రాజెక్టు మే రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి అయ్యే అవకాశం ఉందని కేంద్ర మంత్రి చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉత్పత్తిదారులు, ఎగుమతిదారుల సామర్థ్యాన్ని పెంచేందుకు తగిన సౌకర్య కేంద్రాలు, పరీక్ష ప్రయోగశాలలు, ప్యాకేజింగ్ యూనిట్లు, డిజైన్ కేంద్రాలు వంటి మౌలిక వసతుల అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టారు. ODOP ఉత్పత్తుల విక్రయాల పెంపు కోసం ప్రభుత్వ కార్యాలయాలు, ఎంఎస్ఎంఈలు, వ్యాపారవేత్తలకు, ప్రత్యేకించి యువత, మహిళలకు శిక్షణ కార్యక్రమాలు, వర్క్షాప్లు, సామర్థ్యాభివృద్ధి శిబిరాలు నిర్వహించారు. వీటిలో మార్కెటింగ్, బ్రాండింగ్, ప్యాకేజింగ్, నాణ్యత ప్రమాణాలపై శిక్షణ ఇవ్వబడుతోంది. ఈ చర్యలతో విక్రయాలు పెరుగుతాయని, ఈ ఉత్పత్తులు లేపాక్షి, ఆప్కోలకు చెందిన ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో కూడా అందుబాటులో ఉన్నాయని కేంద్ర మంత్రి ప్రసాద్ తెలిపారు.